Hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీతో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో యాక్చువల్లీ నేను వీడియో తీయాలని చేయలేదు, నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. ఇంకా మీకు చూపించేద్దాం అనేసి ఒక క్లిప్ అయితే తీస్తున్నాను. మా పిల్లలు పన్నీర్ కర్రీ చేయమన్నారు. ఈరోజు సండే కదా, సో ఈవినింగ్ నైట్ టైం అనమాట. పన్నీర్ కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను, చూసేసేయండి. సో నేనైతే ముందుగానే వేసేసాను అనమాట. దీంట్లో కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ వేసాను చూడండి. అన్నీ వేసి ఇలా కొంచెం మగ్గేటప్పుడు ముందుగా తీసుకున్న ఎర్రని టమాటాను ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలా. ఒకసారి ఇలా కలబెట్టేసి కొంచెం అయితే వాటర్ వేసుకుందాము, ఎక్కువ లేదు, కొంచెం వాటర్ వేసుకొనేసి మగ్గనీయాలన్నమాట వాటిని. సో చూసారు కదా, నేనైతే వీడియో కోసం అయితే నేను స్టార్ట్ చేయలేదు. మామూలుగా అయితే వీడియో కోసం అయితే నేను అన్ని బౌల్స్లలో పెట్టేసి మీకు ఫస్ట్ ఐటమ్స్ అన్నీ చూపించి చేసేదాన్ని. సో అనుకోకుండా మా వాళ్ళు చేయి చేయండి, నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన కర్రీ మీకు చూపిస్తే బాగుంటుంది కదా అనేసి ఆల్రెడీ ఇంతకు ముందు నేను ఈ పన్నీర్ కర్రీ చేసి చూపించాను మన వీడియోలో. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇప్పుడైతే జస్ట్ అందరు ఇంట్లోనే ఉన్నారు. సౌండ్ తగ్గి మా వెంగి, కొంచెం సౌండ్ తగ్గి. ఇక్కడ ఏందో గోర్లు కొరుక్కుంటా కూర్చున్నాడు మా పెద్దోడు, అక్క కొడుకు. టీవీనే అదే అదా ఆయన చిన్న ఆయన, మా బెంగళూరు అక్క కొడుకు, నా ఇద్దరు కొడుకు. ఇది వీళ్ళల్లరి చూడండి, బెడ్ అంతా ఎట్లా చేశారు. అమ్మో సెల్లు కింద పడేది. అంటే వస్తే ఈ పిల్లల గోలు అయితే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు పన్నీర్ తెచ్చుకొని పన్నీర్ చేయమన్నారు. అసలు యాక్చువల్ అయితే పాలక్ పన్నీర్ చేయమన్నారు. మరి పన్నీర్ తెచ్చుకునేటోళ్ళు పాలకూర తెచ్చుకోవాలి కదా, అది మర్చిపోయి వచ్చినారు. సో ఇప్పుడు వచ్చేసి రెడ్ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇదైతే ప్రాసెస్ అవుతూ ఉంది, ఉడుకుతుంది. ఆల్మోస్ట్ ఇదైతే ఉడికిపోయింది, చూపిస్తాను చూడండి. సో ఇదైతే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. సో ఇది చల్లారాక మనమైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే మనం వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అల్లం తెల్లవాయలు ఇందులో వేసేసుకుందాం. దాంతోపాటు ఇది కూడా అంతా మిక్సీ పెట్టేసుకుందాం మనం.
ఇది కొంచెం బాగా చల్లారినాక ఫ్యాన్ కింద పెట్టేసాము. అటు సైడ్ వాళ్ళు ఉన్నారు, తలుపు కొడుతూనే ఉన్నారు. నేను కిచెన్లో ఉండి డోర్ వేసుకున్నాను. చూడండి ఎక్కిరిస్తున్నారు కదా. మనం ఇక్కడ కుస్తీ పడుతున్నాం వంటలో. ఇంట్లో ఫ్యాన్ లేదు, ఏం లేదు వేడికి. ఎందుకంటే వాళ్ళు టీవీ పెట్టుకున్నారు, టీవీ సౌండ్ బాగా వినిపిస్తుంది కదా, అందుకని వాళ్ళు ఎందుకంటే ఫిల్మీ మోజీనా ఏమో చూస్తున్నారు, అందుకనేసి ఫిల్మీ మోజీనే కదా. సో మనమైతే అది చల్లగైనాక మిక్సీ పట్టేసుకుందాం. యాక్చువల్లీ ఏంటంటే మనం ఫ్రెష్ క్రీమ్ వేయాలా, ఫ్రెష్ క్రీమ్ లేదు కాబట్టి సో మనం దాని ప్లేస్లో ఈ కాజునైతే మిక్సీ పట్టేసి మెత్తగా దీంట్లో ఇప్పుడు ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టేద్దాం, కాజు పేస్ట్ వేసేద్దాం, సరిపోతుంది. ఎందుకంటే చాలు. ఇదైతే మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసేద్దాం. సో ఇదైతే ఇట్లా పేస్ట్ అయిపోయింది చూడండి. జీడిపప్పు పేస్ట్, ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో మనం జీడిపప్పు పేస్ట్ వేస్తున్నాం. ఆల్రెడీ ఈ వీడియో మీకు ఇంతకుముందు ఫుల్ లెంత్లో పెట్టేశాను, కాకపోతే ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేసేయండి. రేపటి నుంచి మంచి మంచి కుకింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో అక్కడ మా వాడైతే మా చిన్నోడు ఫ్యాన్ వేసి దాని కింద చల్లారుస్తున్నాడు, చూపిస్తాను చూడండి. సౌండ్ తగ్గి మా వెంకి. మామా కార్తీక్ అయిందా చల్లగా? మా ప్రజ్జు సైలెంట్. వీళ్ళైతే ఫిల్మీ మోజీ చూస్తున్నారు, ఏదో బేబీ అంట. హాయ్. మళ్ళీ రేపు నైట్ బెంగళూరు వెళ్ళిపోతాడు అబ్బాయి, తను ఉండేది బెంగళూరులోనే, పని మీద ఇక్కడికి వచ్చారు. మా బుడ్డది కూడా ఇప్పటిదాకా ఉండే ఇంటికి బాయ్ ఇప్పుడే. సో నేనైతే పన్నీర్ అయితే ఇవి తీసుకున్నా, ఈ రెండు ప్యాకెట్లు. ఇంకోటి కూడా ఉంది, చాలు మన పిల్లలకి, మనకి ఈ పూటకి నైట్కి సరిపోతుంది. సో అయితే ఇప్పుడు ఇవి కట్ చేసేసుకుందాం చిన్న చిన్న స్లైసెస్గా. ప్యాన్లో మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా టమాటాలు అవన్నీ, అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని బటర్ బాగా వేడయ్యాక మనం ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాము. చాలు, బటర్ కొంచెం వేసుకున్నాను. ఇది కొంచెం బాగా వేడిగా కావాలా. సో అది అట్లా వేడయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే అందులో వేసుకుందాం. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువ తింటారు కాబట్టి నేను ఎక్కువ చేశాను. ఇందులో కొంచెం నీళ్ళు వేసేసుకొని మనము వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనకు తగినట్లు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొనేసి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలబెట్టేసుకొని ఇప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా ఇవి వేసేసుకుందాం. ఇప్పుడైతే కారం చూసి వేసుకోండి, మీరు తినే స్పైసీని బట్టి. ఎందుకంటే మనం ఆల్రెడీ నాలుగు గ్రీన్ చిల్లీ వేసాం, చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోండి. కారం వేసాక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మనం ఫస్ట్ నుంచి సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడైతే ఒకేసారి సాల్ట్ వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒకసారి మొత్తం కలబెట్టేసుకుందాం. అండ్ లైట్గా లాస్ట్లో నేనైతే ఎక్కువ వేయను, లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసానంటే వేసాను అన్నట్టు వేసాను చూడండి కొంచెం. ఇంకంతే, కొంచెం వాటర్ వేసేసి మనము కొంచెం సేపు ఉడక ఉడకనివ్వాలన్నమాట అది. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసినాక ఇట్లా పతలాగా కొంచెం ఉంది కదా, మనమైతే ఇది ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలా. బాగా ఉడికినాక అప్పుడు లాస్ట్లో మనం పన్నీర్ వేసేసి జీడిపప్పు క్రీమ్ అయితే వేసేద్దాం, కాజుది. సో ఇప్పుడైతే మనం పన్నీర్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో టూ ప్యాకెట్స్ కట్ చేస్తే ఈ మైన్ అయింది. ఇప్పుడైతే ఇది ప్లేట్ తీసి చూసేద్దాము ఎలా ఉడికిందో. వావ్, చాలా బాగా ఉడికింది. సో ఇలా ఉడికేటప్పుడు ఈ గ్రేవీలో కొంచెం సేపు ఉడకాలి కాబట్టి మనమైతే ఇప్పుడు ఈ పన్నీర్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని అయితే వేసేద్దాం. ఎవరో వచ్చినా చూడు చూడుపో. చూసారు కదా, పన్నీర్ వేసేసాక ఇప్పుడు ఓ ఫైవ్ మినిట్స్ అట్లా ప్లేట్ పెట్టేద్దాం. దిగు. ఇంకేం మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుందాం. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో మనం జీడిపప్పు పేస్ట్ వేసాక ఒకసారి ఇట్లా కలబెట్టేసుకుందాం. ఎక్కువైతే కలబెట్టకూడదు అనమాట, ఎందుకంటే మళ్ళీ పన్నీర్ మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ మనం అలా ఉడికితే అయిపోతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం, ఓకేనా? సో మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Telugu Ammai Seetha. మరికొన్ని మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
పొగలు పొగలు వచ్చేస్తున్నాయి.
పొగలు వచ్చేస్తున్నాయా? కాలుతుంది. తిని టేస్ట్ ఎట్టుందో చెప్పండి.
అమ్మా, ఆ, ఇది ఇంకో క్వశ్చన్ వేస్తా. ఇది దేని వల్ల కాలుతారమ్మా?
అత్తి చేతులకి టేస్ట్ చేసి చెప్పండి, బాగుందా? కాలుతుంది చిన్నగా. ప్రజలు నీకు దీంట్లో పెడుతున్నామా? చెప్పు మరి, బాగుందా? బాగా చెప్పాలి, ఏంది అది? ప్రజలు నువ్వు తినేసి,
గుడ్డు మీద గుడి గుడ్డు.
నేను ఇంకా చపాతీలు చేసుకొని వస్తా, తింటానండి.
ఏదో చూపించినానని.
ఇంకా ఇంకా తినండి బాగుంటే.